మీ అందరికీ నా యొక్క నిండు హృదయముతో వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినాలు యేసు ప్రభు వారి యొక్క రాకడ దినములలో మనం ఉన్నాం ప్రియులరా. ఆయన రాకడ దినాలలో ఉన్నాము కనుక కొంచెం జాగ్రత్తగా జీవించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ దినాల్లో మన విశ్వాసాన్ని కొంచెం బలపరుచుకుంటూ విశ్వాస యాత్రలో ఏ విధమైన ఎదురాటలు వచ్చినా జయించుకుంటూ మనం ముందుకు సాగుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనము చదువుకుని ధ్యానం చేసుకుంటూ, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి వాక్యము ద్వారా మన దేశ ప్రజలతో మాట్లాడునుగాక. దేవుడి వాక్యము ద్వారా నశించిపోతున్న ఆత్మలు సత్యమును గ్రహించునట్లు పరిశుద్ధాత్మ వాళ్ళ హృదయాన్ని తెరుచునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, అగ్ని గంధకాలతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. మరణాలు రెండున్నాయి. ఒకటి శరీర సంబంధమైన మరణం, రెండవది ఆత్మ సంబంధమైన మరణం. శరీర సంబంధమైన మరణం అది అందరికీ, మానవ జన్మెత్తిన ప్రతి మనిషికి ఉన్నది. కానీ ఆత్మ సంబంధమైన మరణం అది రెండవ మరణం, అది అందరికీ ఉండదు.
ఎవరైతే పిరికివారుగా ఉంటారో, అవిశ్వాసులుగా ఉంటారో, అసహ్యులుగా ఉంటారో, నరహంతకులుగా ఉంటారో, వ్యభిచారులుగా ఉంటారో, మాంత్రికులుగా ఉంటారో, విగ్రహారాధికులుగా ఉంటారో, అబద్ధమాడేవారుగా ఉంటారో, వీళ్ళందరికీ ఈ రెండో మరణం పనిచేస్తుంది. ఈ రెండో మరణం అంటే ఆత్మ పడే యాతన, ఆత్మ నరకములో పడే యాతన, అగ్ని గంధకాలతో మండు గుండం అది. ఈ అగ్ని గంధకాలతో మండు గుండములో ఆత్మ పడవేయబడుతుంది. అక్కడ యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు యాతన. మనందరూ తెలుసు కదా, ధనవంతుడు ఆ నరకములకు వెళ్ళి యాతన పడుతున్నాడు అన్న కేకలు మనం విన్నాము కదా బైబిల్లో. కనుక ఆ నరకము భయంకరమైన యాతన, అది అగ్ని గంధకాలతో మండు గుండం. దాంట్లో పడ్డ మనిషి చావడు, అగ్ని ఆరిపోదు. ఎవరు ఏ రకమైన ప్రజలు ఈ అగ్నిగుండంలో పడతారంటే పిరికివారు, ప్రతిదానికి భయపడేవారు, దేవుని సేవ చేయటానికి భయపడేవారు, దేవుని కోసం జీవించడానికి భయపడేవారు, దేవుని కోసం రావటానికి భయపడేవారు, దేవునికి ఇవ్వటానికి భయపడేవాడు, భయపడి లోకం వైపు చూసేవారు, పిరికివారు, అవిశ్వాసులు, విశ్వాసం లేని వాళ్ళు. దేవుడు ఉన్నాడని నమ్మటం కాకుండా దేవుడు ఉన్నాడని తెలిసి కూడా పాపం చేసేవాళ్ళు, అవిశ్వాసులు. అసహ్యులంటే బుద్ధి లేని వాళ్ళు, భక్తిహీనులు, చెడిపోయిన వారు, చెడు వ్యసనాలకి దిగజారిపోయిన వాళ్ళు. నరహంతకులంటే మనిషిని చంపి హత్య చేసేవారు. వ్యభిచారులంటే లైంగిక అవినీతి, అక్రమ సంబంధాలు పెట్టుకుని భూమి మీద తిరిగేవారు. మాంత్రికులంటే మంత్రాలు చేసి, శిల్లంగులు చేసి, చాతుబడులు చేసి, బాణ సంచారం చేసి ప్రజలను చంపేసేవాళ్ళు, మోసపుచ్చేవాళ్ళు. విగ్రహారాధికులంటే ఒక చెట్టుని, పుట్టని, ఒక బొమ్మని చేసుకుని దాన్ని ఆరాధించేవాళ్ళు. రాయితోనూ, బంగారముతోనూ, వెండితోనూ, ఒక కర్రతోనూ, చెక్కతోనూ, మట్టితోనూ ఒక బొమ్మలు చేసుకుని ఈ బొమ్మే దేవుడని దానికి మొక్కేవారు. అబద్ధికులు.
అబద్ధమాడేవాళ్ళు, యథార్థంగా మాట్లాడకుండా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడకుండా, దాపరికాలతో అబద్ధం ఆడుతూ ఒకరి పట్ల ఒకరు అబద్ధం ఆడేవాళ్ళు. ఈ లిస్టు, ఈ తరం ఉన్న ప్రజలు, ఈ రీతిగా ఉన్న ప్రజలు అగ్ని గంధకాలతో మండు గుండములోనికి వెళ్తారని బైబిల్ చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ మనము ఈ యొక్క 8 కేటగిరీస్లో దేంట్లోనైనా ఒకవేళ ఉన్నారేనో ఒకసారి ఆలోచించుకోండి. అయితే ఈరోజు నేను మీకు చెప్పే ఈ 8 మంది గురించి మీకు చెప్పను, కానీ ఈ 8లో ఒక కేటగిరీ గురించి మీకు నేను చెప్పాలని నా మనసు రేగుతుంది. అది దేవునికి ఎంత కోపమో, ఎంత బాధో, అది దేవునికి ఎంత అసహ్యమో దాని గురించి మీకు చెప్పాలని నా మనసు రేగుతుంది. శ్రద్ధగా మనం విందాం. వీటన్నిటిలో ఒకటి విగ్రహారాధన. దీని గురించి నేను మీతో మాట్లాడటానికి నా ప్రభువు నాకు బయలుపరిచిన సత్యాలను మీ ముందు ఉంచాలని, ఈ ప్రపంచం ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నా. లోకంలో భయంకరమైన విగ్రహారాధన జరుగుతుంది. కానీ విగ్రహారాధన పాపమని మాత్రం ప్రజలకు తెలియదు. దేవుడైతే ఈ విగ్రహారాధన గురించి ఏం మాట్లాడుతున్నాడో నేను మీతో చెప్పాలని, ఏది దేవుడో తెలియక, ఏది మంచో చెడ్డో తెలియక ఒక మట్టితో బొమ్మ చేసుకుని, ఒక రాయితో బొమ్మ చేసుకుని, లేదా ఒక పుట్టను పట్టుకుని, ఒక చెట్టును పట్టుకుని, ఒక జంతువును పట్టుకుని ఇదే దేవుడని మొక్కటము విగ్రహారాధన. ఒక విగ్రహానికి మొక్కటము విగ్రహారాధన. ఒక విగ్రహాన్ని ఆరాధించడం విగ్రహారాధన. మనకు మనుగా తయారు చేసుకుని ఒక బొమ్మకు మొక్కటం విగ్రహారాధన. మనకు మనవుగా తయారు చేసుకుని ఇదే దేవుడని దీనికి మొక్కి ఆరాధించి ఓ పాటలు పాడుతూ డాన్స్ చేయటమే విగ్రహారాధన. ఈ విగ్రహారాధన గురించి బైబిల్ ఏం చెప్తుందో ఈ రాత్రి మనం తెలుసుకుందాం రండి. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వాక్యం. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. అది దేవుడు ఏమంటున్నాడు? పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి కింద నేల అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
వింటున్నారు అమ్మలారా? సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. ఆయనే సర్వంతర్యామి, ఆయనే ఓంకార శబ్దము, ఆయనే వాక్యమయ్యున్న దేవుడు, ఆయనే సమస్తమయ్యున్న దేవుడు. పోయిన వారం మనం నేర్చుకున్నాం, నేను తప్ప వేరే దేవుడు నా ముందు నిర్మించబడలేదు, నా తర్వాత కూడా వేరే దేవుడు లేడు, నేనే దేవుడనని స్పష్టంగా చెప్పిన సృష్టికర్త ఒక దేవుడున్నాడు. ఆ సృష్టికర్త అయిన దేవుడు భూమిని, ఆకాశమును, సూర్య చంద్రులు, నక్షత్రాలను, గ్రహాలను, ఉపగ్రహాలను, నవగ్రహాలను, ఈ పంచభూతమన్నిటినీ సృజించిన దేవుడు. అయితే ఆయన ఏమంటున్నాడు? పైన ఆకాశమందు కానీ, కింద భూమి యందు కానీ, భూమి కింద ఉన్న నేల యందు కానీ ఏ రూపమునైనను విగ్రహమునైనను మీరు చేసుకొనకూడదు, సాగిలపడకూడదు, పూజించకూడదు. మీకు అర్థమైందండి? ఎంత స్పష్టంగా దేవుడు ఆకాశమందున్న ఏ రూపమైనా సరే, భూమి కిందన్న భూమి మీద గల ఏ రూపం నువ్వు చేసుకోకూడదు, విగ్రహం చేసుకోకూడదు, దానికి సాగిలపడకూడదు, దానికి పూజించకూడదు. ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారు చూడండి. ఒకళ్ళు మనుషులు పూజించే వాళ్ళు ఉన్నారు, జంతువులు పూజించే వాళ్ళు ఉన్నారు, సృష్టిని పూజించే వాళ్ళు, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలు పూజించే వాళ్ళు ఉన్నారు, బొమ్మలు పూజించే వాళ్ళు ఉన్నారు. అసలు దేవుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు. ఒక బొమ్మను చేసుకుని ఇదే దేవుడు అని దేవుడు పూజిస్తున్నారు. ఎంత భయంకరంగా మానవులు జీవిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. దేవుడు ఏమంటున్నాడో ఒక్కసారి దీని గురించి మాట్లాడదాం. ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 21, 22 చూడండి. నీ దేవుడైన యెహోవాకు నీవు కట్టు బలిపీఠము సమీపమున ఏ విధమైన వృక్షమును నాటకూడదు, దేవతా స్తంభమును ఏర్పరచకూడదు. నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడికి ఏది ద్వేషము? ఏదండి ద్వేషం తెలుసా? విగ్రహము అంటే మన దేవుడికి అసహ్యము. విగ్రహాన్ని చేసుకుని పూజించడం అంటే మహాకోపము. విగ్రహారాధన అంటే ఆయనకు మహాద్వేషం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నా మాటలు కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. విగ్రహారాధన దేవునికి ద్వేషమైతే మరి నువ్వు చేస్తుంది విగ్రహారాధన కాదా? మరి దేవుడు నిన్ను అసహించుకోడా? నువ్వు చేస్తున్న పనేంటి? దేవుని ద్వేషించేదాన్ని నువ్వు ఎందుకు ప్రేమిస్తున్నావు? దేవుడు ప్రేమించేదాన్ని నువ్వు ప్రేమించాలి. దేవుడు ద్వేషిస్తున్న దానిని నువ్వు ద్వేషిస్తున్నావంటే దేవునికి ఎంత వ్యతిరేకంగా నువ్వు జీవిస్తున్నావో, ఎంత పాపము చేస్తున్నావో ఒక్కసారి నువ్వు మనసారా తెలుసుకుంటావేమోనని నేను నీకు ఈ మాటలు చెబుతున్నాను. కనుక దేవుడికి ఏది ద్వేషము? ఏది ద్వేషము? మనుషుల ద్వేషం కాదు, లోకంలో ఉన్న మనుషులందరూ ద్వేషం కాదు. దేవుడు అసహించుకుంటున్న దానిని నువ్వు ప్రేమిస్తున్నావు, దేవుడు వద్దన్న దానిని నువ్వు చేస్తున్నావు. నువ్వు ఎవరికి సాగిలు పడకూడదు, ఎవరికి పూజించకూడదు, ఎవరిని మొక్కకూడదు. బైబిల్లో ఆత్మదేవుడు ఆత్మ గనక ఆత్మతో సత్యముతో ఆరాధించండి అని ఆయన చెప్తుంటే మనము విగ్రహాలు చేసుకుంటూ ఎంత భయంకరంగా మనం పాపం చేస్తున్నామో తెలుసా? ఇంకా నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విగ్రహారాధికులందరూ ఎక్కడికి వెళ్తారంట? ఎక్కడికి వెళ్తారంట? మండుచున్న అగ్ని గంధకాలతో మండుచున్న గుండమునికి వెళ్తారంట. బైబిల్ ఏం చెబుతుంది? సర్వ మానవాళి కొరకు నేను రక్తము చిందించాను, సర్వ మానవ జాతిని రక్షించాలని నా ప్రాణాన్ని పెట్టాను, సర్వ మనుషులను కాపాడాలని, నరకానికి వెళ్లకుండా ఆ అగ్ని గంధకాలతో మండు గుండములో పడకుండా ఉండాలని నా ప్రాణం ఇస్తే నా ప్రాణాన్ని సైతం దారిపోసాను, నా జీవితాన్ని అంతటి త్యాగం చేశాను, నా రక్తాన్ని చిందించాను, గాయాలయ్యాను, దెబ్బలు తిన్నాను. నేను మీకోసం చనిపోతే మీరేం చేస్తున్నారు? విగ్రహాలు చేసుకుని ఆరాధిస్తున్నారు. నాకు అసహ్యమైన వాటిని మీరు చేసుకుని లోకంలో ఆరాధిస్తున్నారు. నేను మీకోసం చనిపోతే మీరు నన్ను మనస్సుని అర్థం చేసుకోకుండా నాకు ఇష్టం లేని వాటిని మీరు చేసి నేరస్తులై చివరికి నరకానికి వెళ్ళిపోతున్నారు. ప్రియులారా, యేసు ప్రభు వారు నరకానికి వెళ్తానికి తన ప్రాణం పెట్టింది సిలువలో కాదు. బైబిల్లో మరొక మాట చదవండి. యెహెజ్కేలు గ్రంథము 23వ అధ్యాయము 49వ వాక్యం. నేనే యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు మీ కామాతురతకు శిక్ష విధింపబడును, విగ్రహములను పూజించిన పాపమును మీరు భరింతురు. ఎంత భయంకరమైన మాట అంటున్నాడో చూడండి. విగ్రహములను పూజించిన పాపము మీకు ఖచ్చితంగా తగులుతుంది, దాని శిక్ష మీకు ఖచ్చితంగా తగులుతుంది. అంటే విగ్రహాన్ని పూజిస్తే ఖచ్చితంగా శిక్ష ఉంది, అది పాపము.
ఆ పాపానికి శిక్ష ఉంది. అది అగ్ని గంధకాలతో మండు గుండం, అది రెండవ మరణం. ప్రియ మిత్రుడా, ప్రియ స్నేహితుడా, ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, విగ్రహం పూజించడం పాపం. ఆ పాపానికి శిక్ష ఖాయం. ఎంత భయంకరమైన మాట మన ప్రభు అయిన యేసు స్వామి వారు మాట్లాడుతున్నాడు. బైబుల్ ఇంత తేటగా స్పష్టంగా మాట్లాడుతుంది. కనుక మనం ఏం చేద్దాం? చాలామంది చచ్చిపోతే ఏమైపోతామో అండి ఎవరికి తెలుసు. చాలామంది కూడా అలాగే ఆలోచిస్తున్నారు. ఏమని? చనిపోతే ఏమవుతామో, ఎటు పోతామో, గాలిలో గాలే కలిసిపోతామా, ధూళిలో ధూళై కలిసిపోతామా, లేదంటే మరొకసారి తల్లి గర్భంలోకి వెళ్ళిపోయి మరొక జన్మ ఉంది, ఆ జన్మెత్తి పుడతామా? బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో బైబిల్ ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం రండి. చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు? 9వ అధ్యాయం 27వ వాక్యం, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. చనిపోయిన తర్వాత మనిషికి తీర్పు ఉంది, అసలు జీవితం ప్రారంభమవుతుంది. ఇది అసలు జీవితం కాదు ఈ లోకంలో ఉన్నప్పుడు. ఇది క్షణిక జీవితం, తాత్కాలిక జీవితం, అశాశ్వతమైన జీవితం. కానీ శాశ్వతమైన జీవితం నెక్స్ట్ లోకంలో ఉంది. అందుకే దేవుడు అంటాడు, చనిపోయిన తర్వాత మనిషికి తీర్పు ఉంది. నువ్వు దేవుని రూపాన్ని ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం ఒకసారి బైబిల్ తీయండి. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వాక్యం, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. దేవుని స్వరూపాన్ని ఎలా మార్చేశారంట? దేవుడు పురుగుగా ఉంటాడా? దేవుడు ఒక జంతువుగా ఉంటాడా? దేవుడు ఒక మనిషిగా ఉంటాడా? దేవుడు ఒక పక్షి రూపంలో ఉంటాడా? చతుష్పాద జంతువు రూపంలో ఉంటారా? అలా మార్చేశారంట ఈ ప్రజలు. దేవుడు అక్షయుడు, ఆయన ఎప్పుడు ఒకలాగే ఉంటాడు. కానీ మనుషులు ఎలా మార్చేశారు? పాడైపోయే వస్తువు రూపంలో మార్చేశారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా వినండి. దేవుడు దేన్ని అసహించుకుంటున్నాడు? దేవుడు దేనిని ద్వేషిస్తున్నాడు? దేవుడు ఏది వద్దంటున్నాడు? సృష్టికర్తన దేవుడు, ఈ విశ్వాన్ని కలుగజేసిన దేవుడు, సర్వభౌముడు, ఆది యందు ఉన్న దేవుడు, యెహోవా దేవుడు, సర్వశక్తి గల దేవుడు, భూమి ఆకాశము లేనప్పుడే ఉన్న దేవుడు, నిరంతరము స్థిరముగా ఉండే దేవుడు, మార్పు లేని దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, నీకు నాకు ఆయన రూపాన్ని ఇచ్చిన దేవుడు, మనల్ని చేతులారా చేసుకున్న దేవుడు ఈరోజు ఏమైపోయాడు? మనుషుల యొక్క స్వరూపముగా, జంతువుల యొక్క స్వరూపముగా, పక్షుల యొక్క స్వరూపముగా, పురుగుల యొక్క స్వరూపాలుగా మార్చేశారు. సృష్టికర్తను మర్చిపోయారు, సృష్టే దేవుడైపోయాడు. ఇది ఎంత బాధ. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి ఘోర పాపము ఈ భూమి మీద ఇంకేదీ లేదు. రండి ఒకసారి నిర్గమకాండమునికి వెళ్దాం రండి. 32వ అధ్యాయములోకి వెళ్దాం రండి. 1వ వాక్యము చూద్దాం. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించిన మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. అందుకు అహరోను, మీ భార్యలకు మీ కుమారులకు మీ కుమార్తెలకు చెవులునున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెమ్మని వారితో చెప్పగా, ప్రజలందరూ తన చెవులునున్న బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసి దూడగా చేసెను. మీకు అర్థమైందా? ఎవరండి ఈ ప్రజలు? ఈ ప్రజలు ఎవరండి? ఐగుప్తు దేశం నుండి దేవుడు నడిపిస్తున్న ప్రజలు. మోషే దేవుడి దగ్గరికి వెళ్ళాడు. మోషే దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ స్థానాన్ని ఊరికి అహరోనికి అప్పగించాడు. జాగ్రత్తగా చూసుకొని ప్రజల్ని, నేను దేవుడి దగ్గరికి వెళ్తున్నాను, ఒక 40 రోజులు నేను రాను అని అప్పగిస్తే మోషే కొంచెం లేట్ చేశాడు. లేట్ చేస్తే ప్రజలు ఏమంటున్నాడు? ఆ మోషే ఏమైనో మాకు తెలీదు, మా ముందర నడుచడానికి ఒక దేవతను చేయి, అని అహరోన్ని బలవంతం చేస్తే అహరోన్ అంటున్నాడు, మీ భార్యలకు మీ కుమార్తెలకు మీ కుమారులకు చెవులున్న ముక్కు పోగులను ఇవ్వండి, ముక్కు కమ్ములు ఇవ్వండి అని తీసుకుని వాటిని పొగరులో వేస్తే అది ఒక రూపం వచ్చింది, ఒక దూడ రూపం వచ్చింది. ఇక ఆ దూడ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారు చూడండి. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తుల నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే. ఏమన్నారండి? ఏమన్నారండి? ఏమన్నారమ్మా? ఐగుప్తు నుండి రప్పించింది దూడ, ఈ బొమ్మ బంగారపు దూడ. ప్రజలకి ఏమవుతుందండి? జ్ఞానం లేదా? ఐగుప్తుల నుండి అద్భుతాలు చేసుకుని తీసుకొచ్చాడా? ఎర్ర సముద్రం దాటించాడా? మన్నాను కురిపించాడా? ఎన్ని కార్యాలు చేసి ఆ ఎర్ర సముద్రం దాటి బయటకు వస్తే ఇప్పుడు ఏం చేస్తున్నారు? మోషే లేడని దూడ, ఒక బంగారు దూడ చేసుకుని ఇక ఆ దూడ దగ్గర ఏం చేస్తున్నారు? సింధులు వేస్తున్నారు, తాగుతున్నారు, నాట్యం ఆడుతున్నారు, వ్యభిచారాలు చేస్తున్నారు, వాళ్ళకి నచ్చిన వేషాలు అనేస్తున్నారు. కరెక్టా? ఎంత భయంకరమైన విగ్రహారాధన దేవుడు సహించగలడా? దేవుడికి ఏది అసహ్యము? విగ్రహారాధన. ఆ విగ్రహారాధన ఏం చేస్తున్నారు ప్రజలు? దేవుడిని మర్చిపోయి, రక్షించిన దేవుడిని మర్చిపోయి, కాపాడిన దేవుడిని మర్చిపోయి, ఫరో బానిసత్వం నుండి విడిపించిన దేవుడిని మర్చిపోయి ఈ లోకంలోకి వచ్చేసి ఒక దూడను రూపం చేసుకుని ఆ దూడేనంట ఐగుప్తులు తీసుకొచ్చిందని ఆ దూడ దగ్గర నాట్యం ఆడుతూ ఎంత బాధండి, ఎంత బాధండి. వెంటనే దేవుడు ఏమన్నా తెలుసా? 7వ వాక్యం, కాగా యెహోవా మోషేతో ఇట్లా అన్నాడు, నీవు దిగిపోయి ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారిని నియమించిన త్రోవ నుండి పూర్తిగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి అర్పించిరి. ఎంత బాధండి. కన్నా తండ్రిని మోసం చేస్తున్నారు. నీ మీద దృష్టి పెట్టి నీ ప్రార్థన విని నీ బాధల నుండి శ్రమల నుండి నిన్ను విడిపిస్తే నువ్వేం చేస్తున్నా? ఆ దేవుని మర్చిపోయి ఏమండి విగ్రహారాధన చేస్తున్నావా? దూడ రూపాన్ని చేసుకుని పూజిస్తున్నావా? దానికి బలి అర్పిస్తున్నావా? దానికి పూజలు చేస్తున్నావా? ఇదా ప్రజల యొక్క కృతజ్ఞత? ఇండియా దేశమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం ఈనాడు దేవునికి నచ్చిన పని చేస్తుందా, ద్వేషించే పని చేస్తుందా? ఇది దేవుడికి ఇష్టమా?
ఇష్టమా? ఇది ఇలా చేయటం ఇష్టమా? దూరం చేసుకుని పూజించడం, బలి అర్పించడం ఇష్టమా అన్నాడు. నువ్వు మౌనంగా ఉండు మోషే, ఒక్క దెబ్బతో వీళ్ళందరినీ చంపేసి నీలో నుంచి కొత్త జనాంగాన్ని నేను తీసుకొస్తానంటే మోషే అడ్డుపడ్డాడు. వద్దు ప్రభువా, అలా చెయ్యొద్దు అని అడ్డుపడ్డాడు. తర్వాత మోషే వెళ్ళి ఆ దూడ పక్షాన్ని ఎవరో, యెహోవా పక్షాన్ని ఎవరో రమ్మంటే అక్కడ యుద్ధం జరిగితే లేవీలు పట్టుకుని అక్కడ ఎంతమంది తెలుసా? 3000 మందిని చంపేశారు. 3000 మంది ప్రాణాలు కోల్పోయారు అక్కడ. దేనికి? దేవునికి వ్యతిరేకంగా, విరోధంగా ఈ విగ్రహారాధన చేసినందుకు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, విగ్రహారాధన మహాపాపం, దానికి శిక్ష ఉంది. ప్రతి మనిషి దాని శిక్ష అనుభవించాల్సిందే. అందుకే ప్రకటన గ్రంథంలో 21 8వ అధ్యాయంలో 8వ వాక్యంలో విగ్రహారాధికులు అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. అర్థమైందా? కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు 3000 మంది చచ్చిపోయారు. కనుక క్రైస్తవులమైన మనం దేశం కోసం బాగా ప్రార్థన చేయాలి, దేశం కోసం బాగా మొరపెట్టాలి, విగ్రహారాధికుల కోసం మొరపెట్టాలి, అమాయకంగా చేస్తున్న ఈ ప్రజల పాపము క్షమించదేవా అని మొరపెట్టాలి. ఈ అన్యాయము తొలగిపోవాలి. దేవుడు ద్వేషించే ఈ విగ్రహారాధన దేశంలో ప్రపంచంలో ఎక్కడ ఉండకూడదని క్రైస్తవులారా మీరందరూ మొర్రపెట్టాలని ఒకరోజు వస్తుంది. నేను ప్రార్థన చేస్తున్నా, ఈ విగ్రహారాధికులందరూ రక్షించబడి నిజ దేవుడు తెలుసుకుని, సత్యదేవుని తెలుసుకుని, సత్యారాధన చేసి పరలోకములో ఆ దేవుడి నిత్యత్వంలో యుగయుగాలు ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.